పద్మావతి అయితే అలా గ్లాస్ పట్టుకుని రూమ్లోకి, పాల గ్లాస్ పట్టుకుని రూమ్లోకి వస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే అలా చూసి షాక్ అవుతూ ఏంటి పద్మావతి అంటే పాల గ్లాస్ సారు అనేది అంటూ ఉంటుంది. అవునా పాల గ్లాసా, నాకు కనబడడం లేదులే అని అయితే వెటకారంగా అని, అయినా పాల గ్లాస్ ఎందుకు తెచ్చుకున్నావు పద్మావతి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి పద్మావతి అయితే పడుకుంటాను కదా సారు, మధ్యలో దాహం వేస్తే తాగడానికి అని తెచ్చుకున్నానులేండి అని అయితే అంటూ ఉంటుంది. ఓహో అందుకు తెచ్చుకున్నావా సరే అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మీకు కావాలా అని అంటే వద్దులే అని అనేస్తాడు. ఆ మాటలకి సరే అని చెప్పి ఎటకారంగా అక్కడ పాల గ్లాస్ పెట్టి పద్మావతి అయితే అలా పడుకుంటూ ఉంటుంది. అదే టైంలో గోడపైన బల్లిని చూసి పద్మావతి ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ ఉంటుంది. అమ్మో బల్లి అని చెప్పి అలా ఉలిక్కి పడుతూ విక్కీ మీద ఒకసారిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి విక్కీ ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి ఏమైంది పద్మావతి అంటే నాకు బల్లులంటే చాలా భయం సారు, అగో బల్లి అక్కడ ఉంది, నాకు చాలా భయం వేస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవునా నీకు బల్లులంటే భయమా అని అయితే విక్కీ అయితే పద్మావతిని అలా హగ్ చేసుకుంటూ ఉంటాడు.